మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఆద్యను బెదిరించి సీను విషం తాగుతూ ఉంటే అప్పుడే రఘురాం ఆద్య ఇద్దరు పరిగెత్తుకుంటూ సీను దగ్గరికి వస్తారు. సీను దగ్గరికి వచ్చి రఘురాం సీనును అరుస్తూ ఉంటాడు. ప్రేమ జీవితం కాదు, ప్రేమ లేక సీను, ప్రేమ లేకపోతే ప్రేమ లేకపోతే జీవితం అంతా ఏమీ లేనట్టు కాదు అనడం కరెక్ట్ కాదు. నీకు ఆ రోజే పెళ్ళి రా నీకు చారుతో పెళ్ళి రాసి పెట్టుంది అంది సీను ఆద్యతో రాసి పెట్టలేదు, అందుకే చారు భార్యగా వచ్చింది అని రఘురాం సీనుని ఎదురెదురుగా నిలబెట్టి సీనుకి గట్టి గట్టిగా చెప్తూ ఉంటే అయితే చారు ఇదంతా కూడా దూరం నుంచి వింటూ గమనించుకుంటూ ఉంటుంది. వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో నాకేం వినిపించట్లేదే, అయ్యో ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసుకునేది ఎలా అని చెవులు నిక్కించి మరీ వింటూ ఉంటుంది. చూడు సీను, ఇదంతా నువ్వు అర్థం చేసుకొని కొత్త జీవితం మొదలు పెడతావని అనుకుంటున్నాను, కానీ మొదలు పెట్టాలి, కానీ ఆద్యని ఎలా ఇబ్బంది పెట్టకూడదు. ఇకపై మీరిద్దరూ మంచి స్నేహితులుగా కలిసి నడవండి అని రఘురాం ఆద్య సీనుల చేతుల్ని తీసుకొని ఒకరి చేతిలో ఒకరి చేతిలో ఒకరి చేతులు పెడుతూ పెట్టేసి కలుపుతూ మంచిగా చెప్తూ ఉంటాడు. అయితే దూరం నుంచి చూస్తున్న దూరం నుంచి చూస్తున్న చారు దీన్నంతా కూడా తప్పుగా అర్థం చేసుకుంటుంది. వాళ్ళని కలిసి జీవించమని జీవించమని అన్నట్లుగా చారు అర్థం చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడ రఘురామేమో ఇప్పటి నుంచి మీరు మంచి స్నేహితులు మాత్రమే, చారు మాత్రమే నీ భార్య, అర్థమైందా కదా అర్థమైంది కదా సీను అని సీనుకి బుద్ధి చెప్తూ ఉంటాడు. మరి ఇది అపార్థం చేసుకున్న చారు మళ్ళీ ఆద్యపై లేదా సీనుపై ఎటువంటి కుట్ర చేయబోతుంది అనేది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.